ఇప్పుడు మనం వినబోయే పద్యము పోతనామాత్యుల వారు ప్రసాదించిన పరమాద్భుత అమృత గుళికలలో ఒకటి. పండిత పామరుల నోళ్లల్లో తరచుగా నానుతుండే పద్యం. నడకలో భావంలో ఉత్తమ స్థాయి అందుకున్నది. చదువుతుంటేనే వేగంగా పయనమవుతున్న విష్ణుమూర్తి, వెనుక అంత వేగంగానూ వెళుతున్న లక్ష్మీదేవి, సూది మొనగాగల బాణపు ములుకులులాగా అనుసరిస్తున్న పరివారం మనోనేత్రానికి దర్శనమిస్తుంది. తన వెంటన్ సిరి తన వెంటన్ సిరి లచ్చి వెంటనవరోధ వ్రాతమున్ దాని వెంకను పక్షీంద్రుడు వాని పొంతను ధను కౌమోదకీ శంఖచక్రనికాయంబును నారదుండు ధ్వజనీకాంతుండురాన్ వచ్చిరొయ్యన వైకుంఠపురంబునన్ కొలుగువారు ఆబాల గోపాలమున్. ఆ విధంగా విష్ణుమూర్తి గజేంద్రుణ్ణి రక్షించడం కోసం లక్ష్మీదేవి కొంగు కూడా వదలకుండా తటాలున బయలుదేరటంతో శ్రీ మహావిష్ణువు, ఆయన వెనుక లక్ష్మీదేవి, ఆమె వెనుక అంతఃపుర స్త్రీలు, వారి వెనుక గరుడు, అతని పక్కనే విల్లు, గద, శంఖము, చక్రము, నారదుడు, విశ్వక్సేనుడు వచ్చారు. వారి వెనుక వరుసగా వైకుంఠపురంలోని వారందరూ కూడా వచ్చారు. తదనంతరంబ ముఖారవిందమకరంద బిందు సందోహ పరిష్యందమాన ఆనంద ఇందిందిరయగు ఇందిరాదేవి గోవింద కరారవింద సమాకృష్యమాణ సంవ్యాన చేలాంచలయై పోవుచు. ఆ సమయంలో పద్మం వంటి లక్ష్మీదేవి ముఖంలో చిందుతున్న మకరంద బిందువుల వంటి తీయని చెమటబొట్లకు తుమ్మెదలు ఆనందంతో ముసురుకున్నాయి. గోవిందుని కరారవిందం తన పైట చెరగు పట్టుకొని లాగుతుండగా లక్ష్మీదేవి వెన్నుని వెన్నంటిపోతూ తనలో తాను ఇలా అనుకుందిట. తన వేంచేయు పదంబున్ పేర్కొనడు అనాథ స్త్రీ జనాలాపముల్ వినెనో మృత్యులు మృచ్చిలించిరో ఖలుల్ వేద ప్రపంచంబులన్ ధనుజానీకము దేవతా నగరిపై దండెత్తెనో భక్తులన్గని చక్రాయుధుడేడి చూపుడని తిక్కరించిరో దుర్జనుల్. విష్ణువు తన పైట కొంగు పట్టుకొని లాక్కుపోతూ ఉంటే వైకుంఠుని వెన్నంటిపోతూ లక్ష్మీదేవి తనలో తాను ఈ విధంగా అనుకున్నదిట. ప్రభువు తాను వెళ్లే చోటు వెల్లడించలేదు, దిక్కులేని స్త్రీల దీనాలాపాలు విన్నాడో, దుర్మార్గులైన దొంగలు వేదాలను దొంగిలించారో, దేవతల రాజధాని అయిన అమరావతిపై రాక్షసులు దండయాత్ర చేశారో, విష్ణువెక్కడా చూపండి అంటూ భక్తులను దుష్టులు ధిక్కరించారో అనుకుంటూ అనేక విధాలుగా అనుమానపడింది లక్ష్మీదేవి.